Hello friends, welcome back to our channel. మూడు దేశాల యూరప్ పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ జర్మనీ చేరుకున్నారు. బెర్లిన్లో ప్రవాస భారతీయులు ప్రధానికి ఘన స్వాగతం పలికారు. ఈ సమయంలో ఇద్దరు పిల్లలు ప్రధానమంత్రి హృదయాన్ని గెలుచుకున్నారు. అక్కడ ఓ అమ్మాయి ప్రధాని మోదీ పెయింటింగ్ రూపొందించింది. మోదీ అక్కడ ఉండగానే మరో చిన్నారి ఓ అద్భుతమైన పద్యాన్ని వినిపించి, మీరు నా ఫేవరెట్ ఐకాన్ అని ఆ అమ్మాయి మోదీకి చెప్పింది. పూర్తి సమాచారాన్ని తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. పెయింటింగ్ తయారు చేయడానికి ఎంత సమయం పట్టిందని పీఎం అమ్మాయిని అడిగారు. అప్పుడు అమ్మాయి దీన్ని చేయడానికి ఒక గంట పడుతుందని సమాధానం ఇచ్చింది. అదే సమయంలో భారతీయ కమ్యూనిటీ సభ్యుడు గౌరంగ్ కుతేజా మాట్లాడుతూ, ప్రధాని మోదీని చూసేందుకు మేము సంతోషిస్తున్నాం. నాలుగు వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించి బెర్లిన్ చేరుకున్నాం. భారతీయ సంతతికి చెందిన మనుషులందరినీ గౌరవంగా పలకరించారు. ఎన్ఆర్ఐలను ఉద్దేశించి ప్రధాని ప్రసంగంలో పాల్గొనేందుకు మేము ఎదురు చూస్తున్నామన్నారు. ఇదిలా ఉంటే ప్రధాని మోదీ జర్మనీ ఛాన్సలర్ ఓలాఫ్తో ముఖ్యమైన మీటింగ్ నిర్వహించనున్నారు. India Germany inter governmental consultation ప్రోగ్రాంకు మోదీ కోచైర్గా ఉంటారు. బెర్లిన్ చేరుకున్న తర్వాత ప్రధాని మోదీ ట్వీట్ చేస్తూ, బెర్లిన్ చేరుకున్నారు. ఈ రోజు నేను ఛాన్సలర్ ఒలాఫ్ స్కోల్జాతో మాట్లాడతాను, వ్యాపార నాయకులను కలుస్తాను, కమ్యూనిటీ ఈవెంట్కు హాజరవుతాను. ఇక జర్మన్ ఛాన్సలర్ ఒలాఫ్ స్కోల్జ్ ఆహ్వానం మేరకు బెర్లిన్లో పర్యటిస్తానని, ఆ తర్వాత డెన్మార్క్ ప్రధాని ఫ్రెడరిక్సన్ ఆహ్వానం మేరకు చర్చలకు హాజరవుతానని ప్రధాని మోదీ గతంలో ఒక ప్రకటనలో తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.